జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈరోజు అమావాస్య కదండి. అమావాస్య రోజున మనము వారాహి అమ్మవారిది మనము పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి కూడా మనకి కలుగుతాయండి. అలాగే ఈ మంత్రంతో మనము చదువుతూ మనము అమ్మవారికి వారాహి అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు ఏదైనా సరే మీ కోరిక ఏదైనా సరే తీరుతుంది. అలాగే మీరు ఎక్కడైనా సరే బంగారం తాకట్టు పెట్టి ఉన్నట్లయితే ఆ బంగారం మీరు త్వరగా విడిపించుకోవాలి అనుకుంటే కనుక ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగే మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చేసి ఉంటాము, ఆ డబ్బులు అనేవి స్టక్ అయిపోయి రాకుండా ఉంటాయి. ఇలా అప్పనే కాదండి, మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ అది ఏదైనా సరే మీకు రావాల్సిన వస్తువులు ఏవైనా సరే, పొలాలు అయినా డబ్బు అయినా సరే, అది బంగారం అయినా సరే, మరి ఏదేమైనా సరే మీకు తిరిగి చే మీ చేతిలోకి రావాలి అనుకున్నప్పుడు మీరు కనుక ఇలా అమావాస్య రోజున ఈ మంత్రంతో అమ్మవారిని చదవ అమ్మవారిని పూజించండి. అలాగే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదవచ్చండి. ఈ మంత్రం చదవటం వల్ల మనకి చాలా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. చాలామంది కొంతమంది జీవితాల్లో వాళ్ళు ఏదో సాధించాలని కోరిక ఉంటుంది, వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఏ ప్రయత్నము కూడా వాళ్ళకి సఫలం కాకుండా అసలు మాకు ఈ జీవితం ఎందుకు అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలాంటప్పుడు మనకి ఇలాగ మనము వారాహి అమ్మవారికి మనము ఈ మంత్రంతో మనం పూజ చేసుకొని ఈ చక్కటి దీపాన్ని కూడా మనం పెట్టుకోవటం వల్ల మంచి అనేది తప్పకుండా జరుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈరోజు అమావాస్య కనుక కంపల్సరీగా మనము వారాహి అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. సాయంత్రం సమయంలో ఆరు తర్వాత మీరు తప్పకుండా ఈ పూజ చేసుకోండి. అమ్మవారికి మీకు ఇష్టమైన దాంతో మనము పూజ పూజించుకోవచ్చండి. అంటే మనకి ఇష్టమైంది అంటే మనకి ఇష్టమైన వస్తువును కూడా అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎర్రటి పూలంటే ఇష్టం కనుక అమ్మవారిని మీరు ఎర్రటి పూలతో మీరు అలంకరించండి. ఒకవేళ మీ ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే లక్ష్మీదేవి రూపంలోని వారాహి అమ్మవారిని చూస్తూ ఆ బొమ్మకే లేదా ఆ ప్రతిమకే మీరు ఏమి చేస్తారు అంటే చక్కగా మనము గంధంతో కుంకుమతో మనము బొట్లు పెట్టుకొని ఎర్రటి పూలతో అమ్మవారిని అలంకరించుకోండి. అలాగే చక్కగా ఆవు నెయ్యితో ఒక దీపము అనేది వెలిగించండి. అంటే దాని కింద చిన్న కింద ఉన్న ప్రదేశంలో ఉప్పు వేసి ఉప్పు దీపము కూడా వెలిగించండి. చాలా మంచి అనేది జరుగుతుంది. అలా మనం పూజ చేసే సమయంలో ఈ మంత్రాన్ని ఓం శ్రీం స్వర్ణవారాహి నమః, ఓం శ్రీం స్వర్ణవారాహి నమః, ఓం శ్రీం స్వర్ణవారాహి నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా జపించవచ్చు. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే, అవి మీకు తీరనే తీరనివైనా సరే వారాహి అమ్మవారిని ఈ మంత్రంతో గనక మనము పూజించటం వల్ల, జపించటం వల్ల మన జీవితంలో అసలు మాకు ఈ స్థాయి మాది కానే కాదు, ఈ పని మాకు జరగనే జరగదు అనుకున్న వారికి కూడా తప్పకుండా మీకు ఎలాంటి పనైనా సరే జరిగి తీరుతుంది. ఎలాంటి కోరిక అయినా సరే అమ్మవారు ప్రత్యక్షంగా మన ఇంటికే నడిచి వచ్చి మన కోరిక తీర్చారా అన్నట్లుగా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలని కూడా చూస్తారండి. అంత చక్కటి మైన మంత్రము. అలాగే మీరు దీపం వెలిగించేటప్పుడు రెండు ప్రమిదలు తీసుకోండి. కింద ప్రమిదల్లో ఉప్పు వేసి పై ప్రమిదలో మీరు ఆవునేతితో దీపం వెలిగించండి. ఆవునేతి లేని వాళ్ళు మనం ఆవు నూనెతో కూడా లేదా నువ్వుల నూనెతో అయినా సరే మన దీపం అనేది అమ్మవారికి వెలిగించి ఈ విధంగా ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారే మనకి కదలి వచ్చి మనకి తీర్చారా అన్నట్లుగా మీకు అనిపిస్తుందండి. నమ్మకంతో ప్రయత్నించండి. జై వారాహి మాత.